My dear friends, my dear masters, my dear gods, చూసారా మిత్రులారా, ఇదే చక్కగా మెడిటేషన్.
అలాంటి ధ్యాన సాధనలో ఇప్పుడు మనం ఉన్నాం. ఇప్పుడు మనకు మన స్నేహితుల గురించి ఆలోచన అవసరం లేదు, మన కుటుంబం గురించి ఆలోచన అవసరం లేదు, మన చుట్టాల గురించి ఆలోచన అవసరం లేదు, ఏ ఆలోచన ఇప్పుడు అవసరం లేదు.
ఈ రోజున బుద్ధ భగవానుడికి ఆత్మతో ముందు ప్రణామాలు చెప్పుకుందాము. సిద్ధార్థ బుద్ధ భగవానుడికి ఆత్మతో ప్రణామాలు. అలాగే మేడా మోహన్ రావు గారికి, సత్యనారాయణ గారికి, హర్ష గారికి, హర్ష గారి మిస్సెస్కి, మరి ఇక్కడ రమణ మహా సార్ గారికి, అలాగే మన ఉన్న స్కూలు ఉన్న స్టాఫ్కి అందరికీ కూడా, అలాగే బస్సు తోలే డ్రైవర్లకి, క్లీనర్లకు కూడా చక్కగా వాళ్ళు పిల్లల్ని తీసుకెళ్ళి తీసుకురావటం ధర్మమైన బాధ్యతను వహించుకుంటూ వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ఆత్మాభి ప్రణామాలు ముందుగా తెలియపరుచుకున్నాను.
చక్కగా ధ్యానం చేద్దాం, మనలోని మనం లీనం చేద్దాం, అంతర్ముఖులమవుదాం, శ్వాసానుసంధానమవుదాం. ఆంజనేయ స్వామి, పరమశివుడు, బుద్ధ భగవానుడు, కృష్ణ పరమాత్మ, జీసస్ క్రైస్ట్, మహమ్మద్ ప్రవక్త, వీరందరూ చేసింది ధ్యానమే. ఆ ధ్యానమే ఇప్పుడు మనం ఇక్కడ ఆచరిస్తున్నాం. ధ్యానం అంటే ఆషామాషి వ్యవహారం కాదు.
Thank you మిత్రులారా. అలాగే ఈ రోజున చక్కటైన ఒక మెడిటేషన్ క్లాసు జరుగుతుంది మిత్రులారా.
ధ్యానం చేస్తే మనిషికి అసాధ్యం అంటే ఏది ఉండదు, మనిషికి అన్ని సుసాధ్యాలు అవుతాయి.
చూసారా మిత్రులారా, ఇలాగా ధ్యానం చేయాలి. మెడిటేషన్ అనేది, ధ్యానం అనేది మైండ్కి చాలా Fitness బాగా వస్తుంది మిత్రులారా.
Meditation is the supreme activity in the universe. ఈ విశ్వంలోనే ధ్యానాన్ని మించింది లేదు.
యోగా బాడీకి మంచి ఫిట్నెస్ వస్తుంది. రెండింటిని సమదృష్టిగా చేపించడమే మెడిటేషన్. చూడండి ఎలాగా ప్రకృతిలో ధ్యానం, ప్రకృతి చెట్ల మధ్యన ధ్యానం.
ధ్యానం చేస్తే అన్నీ లాభాలు, ధ్యానం చేయకపోతే అన్ని నష్టాలే.
చూడండి మిత్రులారా, ఇలాంటి చెట్ల మధ్యలో మనం ఎప్పుడు నేచర్లో, ప్రకృతిలో కూడా మనం ఇలా ధ్యానం చేయటం అనేది చాలా చాలా గొప్ప కార్యక్రమం మిత్రులారా.
ఎంత సులభమో ధ్యానం. Meditation is very simple. ఐదు నిమిషాలు అద్భుతంగా ధ్యానం చేశారు.
ఇది చక్కగా అందరూ మనం ఇది ఇలాగా యోగులు ఋషులు కూడా అడవుల్లో కూడా ఋషులు యోగులు పిల్లలకి విద్యాబోధన బోధించారు.
మనకు ఐదు నిమిషాలు మాత్రమే ధ్యానం చేస్తున్నాం. ఒక్క ఐదు నిమిషాలు ఎవరు కదలవద్దు.
ఇలా వృక్ష జాతిలో చక్కగా ఈ విధంగా మనం మెడిటేషన్ చేయించడం చాలా అవసరము మిత్రులారా. చూడండి, ఒక ఇల్లు కట్టాలంటే ఎంత స్టాండర్డ్గా మనం ఇల్లు కింద నిర్మాణం జరుగుతుంది మిత్రులారా.
ధ్యానం అంటే ప్రార్థన కాదు, ధ్యానం అంటే మంత్ర జపం కాదు, ధ్యానం అంటే స్తోత్రం కాదు, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస.
పునాది అనేది చాలా గట్టిగా ఉంటేనే అది పైన ఎన్ని అంతస్తులకైనా వంద సంవత్సరాలకు కూడా కదలకుండా ఒక ఆలోచనతో నిర్మాణం చేయటం జరుగుతుంది.
Meditation is not prayer, meditation is not mantra japa, meditation is not stotra.
అలాగే మన పిల్లవాళ్ళకి బా మన వయసున్న చిన్న పిల్లలకి కూడా మరి ఈ విద్యను, ధ్యాన విద్యను అనేది చక్కగా మరి senior మాస్టర్లతో, Senior most మాస్టర్లతో శరీరాన్ని ఇబ్బంది పడకుండా మెదడులోకి ఈ చదువు అనే జ్ఞానంతో సిద్ధార్థ స్కూలు ఎడ్జ్మెంట్లో చక్కగా జరుగుతుందని నేను ఆశించి నమ్ముతున్నాను.
Meditation means observation of breath. Just you observe your breath, be with your breath.
దాంతో ఇది కొంచెం తోడుగా ఉపయోగపడుతుంది మిత్రులారా.
ఏ మంత్రము లేదు, ఏ తంత్రము లేదు, ఓన్లీ శ్వాస మీద ధ్యాస.
చూడండి, చక్కగా ప్రశాంతంగా ఇక్కడ పిల్లలందరూ మెడిటేషన్ చేయడం జరుగుతుంది మిత్రులారా.
ఎవరు కదలవద్దు,
ఎవరు కళ్ళు తెరవకుండా చేపిస్తున్నారు సారు, ఇది చాలా గొప్ప విషయం మిత్రులారా.
రెండు కళ్ళు మూసుకోవాలి, రెండు చేతులు పైకి ఉంచాలి, వ్రేళ్ళలో వ్రేలు పెట్టుకోవాలి, నిటారుగా కూర్చోవాలి, బాడీ చేయవద్దు.
ఇక్కడ స్కూలులో ఈ వాతావరణం ఇది నాకెంతో బాగా నచ్చింది మిత్రులారా. చూడండి, ఇలాగా ప్రతి చోట మనకిది ఉపయోగపడుతుంది. ప్రతి స్కూల్లో, కాలేజీలో కూడా ఇది అందించాలని తపనతో చక్కగా ఈ రోజున జరుగుతుంది.
మీరు మీ శ్వాసను గమనిస్తూ ఉండాలి.
నెలకి మూడు రోజులు సిద్ధార్థ స్కూల్లో ధ్యాన విద్య, బాడీ ఫిట్నెస్, మైండ్ ఫిట్నెస్ కోసం చక్కగా జరుగుతుంది. ఈ మెదడులోకి టీచింగు సీనియర్ టీచర్తో చక్కగా పునాది అనేది వంద సంవత్సరాలు చదువు ఉన్నంత వరకు కూడా ఉపయోగపడటానికి కూడా ఇది చాలా టెక్నికల్గా ఎక్కిస్తారని నాకు ఒక విశ్వాసం స్కూల్లో.
మరొక నాలుగు నిమిషాలే జాగ్రత్తగా. ప్రాపంచికంగా మనం ఏదైనా పని చేస్తే
చూడండి మిత్రులారా, ఈ ఐదు ఏళ్ళు మనం తెలుసుకుందాం మిత్రులారా.
ఆ పనిలో ఒక సమయంలో లాభము రావచ్చు, మరొక సమయంలో నష్టము రావచ్చు.
ఐదు ఏళ్ళు, ఒకటి చిటికెన వేలు, రెండు ఉంగరపు వేలు, మూడు మధ్య వేలు, నాలుగు చూపుడు వేలు, ఐదు బొటన వేలు మిత్రులారా.
కానీ ధ్యానం అన్న పని చేస్తే అన్ని లాభాలే, నష్టం అన్న ప్రసక్తే లేదు.
చూడండి, ఈ ఐదు ఏళ్ళు గురించి కొంచెం తెలుసుకుందాం మనం.
అదే ధ్యానం గొప్పతనం.
ఒకటి,
మనం ఏదైనా పని చేసేటప్పుడు ఆ పనిని ఇష్టపూర్వకంగా చేస్తూ ఉండాలి.
ఒక్క చిటికెన ఏలు చక్కగా ఆటలు ఆడుకోవటం కోసం మిత్రులారా.
అప్పుడు మనకు ఆ పనిలో ఎంతో అభివృద్ధి, ప్రగతి, డెవలప్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఉంగరపు వేలు చక్కటైన పాటలు పాడుకోవటం కోసం మిత్రులారా.
అలా కాకుండా చేసే పనిని అయిష్టంగా, బలవంతంగా, ఫోర్స్గా చేస్తూ ఉంటే ఆ పనిలో మనకి ఎలాంటి అభివృద్ధి, ప్రగతి, డెవలప్మెంట్ రాదుగాక రాదుగాక రాదు.
మధ్య ఏలు చదువుకు సంబంధించిన వేలు మిత్రులారా. చూపుడు వేలు పనులకు సంబంధించిన వేలు మిత్రులారా. ఈ బొటన వేలు ఒక్క ధ్యానానికి సంబంధించిన వేలు మిత్రులారా.
ధ్యానము కూడా మనము ఇష్టపూర్వకంగానే సాధన చేసుకుంటూ ఉండాలి.
ఈ నాలుగు వేళ్ళకి ఈ బొటన వేలు అనేది లేకపోతే బలముందా మిత్రులారా?
అప్పుడే మనం ఆ ధ్యానంలో గొప్ప గొప్ప లాభాలు పొంది గొప్ప స్థితికి వెళ్ళే అవకాశం ఉంటుంది.
లేదు. ఈ బొటన వేలు ధ్యానం.
అలా కాకుండా ధ్యానాన్ని మనం అయిష్టంగా, బలవంతంగా, ఫోర్స్గా సాధన చేస్తూ ఉంటే ఒక్క లాభం కూడా ధ్యానంలో రాదుగాక రాదుగాక రాదు.
మన ధ్యానం ఎంత బాగుంటే మన ఆటలంతా బాగుంటాయి మిత్రులారా. మన ధ్యానం ఎంత బాగుంటే మన పాటలంతా బాగుంటాయి మిత్రులారా. మన ధ్యానం ఎంత బాగుంటే మన చదువులంతా బాగుంటాయి మిత్రులారా.
ఈ విషయాన్ని ధ్యానం చేసే వాళ్ళందరూ ఎప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాలి.
మన ధ్యానం ఎంత బాగుంటే మన పనులంతా బాగుంటాయి మిత్రులారా.
కష్టపడి ఎవరు ధ్యానం చేయాల్సిన అవసరం లేదు.
ఈ ధ్యానం అనేది లేకపోతే ఈ నాలుగిటికి శక్తి లేనట్టు.
ఇష్టపడే ధ్యానం చేయాలి. మనం ధ్యానం చేస్తే లాభం ఎవరికో కాదు వచ్చేది, మనకే.
ఈ నాలుగు అంశాలు కావాలంటే ధ్యానం అనేది అందించాలి మిత్రులారా.
మరి మనకు లాభం వచ్చే ధ్యానాన్ని మనం ఇష్టపూర్వకంగా ప్రతిరోజు సాధన చేసుకోవాలి.
ఇది బుద్ధ భగవానుడు ప్రపంచానికి పాళీ భాషలో ఆ రోజున ఆ రోజున అనా పానా సతి అన్నాడు మిత్రులారా.
ఆహారం ప్రతిరోజు తింటాం, నిద్ర ప్రతిరోజు నిద్రపోతాం.
అనా అంటే ఉచ్ఛ్వాస, పానా అంటే నిశ్వాస, సతి అంటే కూడుకొని ఇలా కూర్చొని ధ్యానం చేసుకోవటం మిత్రులారా.
అలాగే ధ్యానము కూడా తెలిసిన తర్వాత ప్రతిరోజు సాధన చేసుకుంటూ ఉండాలి.
ఆయన చెప్పింది. ఈరోజు బ్రహ్మర్షి పత్రీజీ గారు ఈ ధ్యానాన్ని శ్వాస మీద ధ్యాస అనేది పిల్లలకి అందరికీ, పెద్దోళ్ళకి అందరికీ, చక్కగా ప్రపంచానందరికీ, ఎన్నో దేశాలందరూ కూడా ఇది అందించడం జరుగుతుంది మిత్రులారా.
ధ్యానం అన్నది మన నిత్య కృత్యమైపోవాలి. ఏ ఒక్కరోజు ధ్యానం చేయకుండా జీవితాన్ని గడపకూడదు.
తప్పనిసరిగా మీరు ఇది చక్కగా వినియోగించుకోండి.
ధ్యానం ఏ కులానికి ఏ మతానికి సంబంధించింది కాదో.
చక్కగా మీరు మీ పిల్లల్ని చూసి కూడా చక్కగా ఇంటికాడ మీ తల్లిదండ్రులు కూడా ధ్యానం చేసుకోవచ్చు మిత్రులారా.
హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, జైనులు అందరూ ఈ ధ్యానాన్ని సాధన చేసుకోవచ్చు.
చూడండి మిత్రులారా, ఇక్కడ నాకు ఒక బాబు ఉన్నాడు.
ఎందుకంటే శ్వాస అన్నది అన్ని మతాల వారు కూడా తీసుకుంటుంటారు.
ఈ బాబు సిద్ధార్థ స్కూల్లో నేను జాయిన్ చేయించడం జరిగింది మిత్రులారా.
అందుకే ఇప్పుడు ప్రపంచంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, జైనులు.
ఈ సిద్ధార్థ స్కూల్లో జాయిన్ చేయించింది.